కొటేషన్ ఇచ్చారు, తప్పు మీ వైపు జరిగిందా, మీ టీం వైపు నుంచి జరిగిందా? మిస్టేక్ జరిగింది ఇక్కడ, వెరీ క్లియర్.
నేనైతే నా మిస్టేక్ యాక్సెప్ట్ చేయడం ప్రిపేర్గా లేను ఈ విషయం.
ఇప్పుడు ఇది మిస్టేకే కదా.
మిస్టేక్ అంటే మనం అనుకోవడం బట్టే సార్. మనము వెయిన్స్ ఉన్నాయని మీరు చూపించారు, వెయిన్స్ చేస్తే మంచిదని చెప్పాను, ఏం తప్పు ఉందని?
కొటేషన్ ఇచ్చారు కదా సార్.
కొటేషన్ మరి వెయిన్ ఎట్లా తగ్గుతుందండి?
అంటే ఈయన సర్జరీ
కాదు, ఇప్పుడు ఆ క్లాక్స్ మిషన్ చూపించనా? పోనీ మీరు భారతదేశంలో ఆ మిషన్ ఎక్కడ ఉందని నాకు చూపించారు.
మీరే అంటారు 60-70%కి వెయిన్స్ ఉంటుంది అది.
ఉన్నప్పుడు వాళ్ళు అప్రోచ్ అయితే చేద్దామండి.
ఇది అసలు ఏ హాస్పిటల్ అయినా ఇంతే ఉంటుందా సార్?
అప్రోచ్ అయితే చేద్దాం.
అప్రోచ్ ఇంట్లోనే ఉంటుందా?
I think
ఆ పేషెంట్ అప్రోచ్ ఇట్లనే ఉంటుందా?
కాదు డాక్టర్ గారు, నేను అనేది ఏంటంటే ఆయనకి అవసరమా సర్జరీ అవసరమా లేదా అనేది మీరు ముందు నిర్ధారించకుండా ఎట్లా డిసైడ్ చేస్తారంటున్నా.
అయ్యా అవసరమా లేదని ఆయన వస్తే కదా నేను అవసరమని డిసైడ్ చేశాను. ఆయన రాకపోతే నేను వద్దని ఆయన ఇంటికి నేను చెప్పలే కదండి.
ఇప్పుడు కాదండి, రఘు గారు అడిగినా ఈయన అడిగినా నేను అడిగినా
నేను ఆయనకి వెళ్ళి ఆయన దగ్గరికి నేను చెప్పలే కదా సార్. ఆయన వచ్చి నాకు సింప్టమ్,
మీరు అన్నారని అంటున్నాడు కదా, డాక్టర్ గారు
అంటే వచ్చిన వాళ్ళందరికీ ఆపరేషన్
ఆయన సిమ్టమ్ ఆయన ఫైల్
కదా, ఎవరు అన్నారు కదా.
చేస్తాం అంటారు అంతే.
తీయండి, ఆయన యాక్షన్లో పెయిన్ ఉందని చెప్పారు.
కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్న వాళ్ళకి మీకు సంబంధం లేదా?
ఆయన యాక్షన్లో పెయిన్ ఉందని చెప్పారు.
స్లోగా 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 ముందుకు రా,
ఆయన దానిలో పెయిన్ ఉందని చెప్పారు సార్.
అదే అన్న, మీ దగ్గరికి వచ్చిరంటే ఖచ్చితంగా సర్జరీ చేసేస్తారు.
స్లోగా.
సార్ అలా కాదు, నో నో నో, ఇవాళ 20 స్టాకింగ్స్ రాశాను ఇవాళ, అది మాత్రం సార్.
సార్
నేను నా మాట వినండి,
మరి ఇప్పుడు
మీరు చెప్పిన
ఒక్క రిక్వెస్ట్, ఒక్క రిక్వెస్ట్.
ఈయన స్టాకింగ్స్ కంటే ఎక్కువ
ఆయన స్టాకింగ్ పనికిరాదు, నేను వేరే వాళ్ళకి పనికొస్తుంది.
సర్జరీయా?
లేడీస్ ముసలోళ్ళు ఇంట్లో ఉన్న వాళ్ళు పనికొస్తారు. ఇవాళ నన్ను ఒక్క లాస్ట్ రిక్వెస్ట్, ఇవాళ నేను రాసిన లిస్ట్ ఆఫ్ స్టాకింగ్స్ కాగితం ఇచ్చేస్తా, తీసుకుపోండి మీరు. అది నా మాట, మీ మాట తెలుసు.
వాళ్ళు అని ఉంటారు సార్ మా వల్ల కాదు సార్, మేము బట్టలు ఏం పట్టలేమంటారు, రసం వేసుకో
నో
మీకు
సాక్స్ అని ఉంటారు.
అంత లేదు.
అంటే నాకు తెలిసి
ఇవాళ 20%,
అంటే ఉంటుంది
డైలీ
ఇవాళ 20 పీపుల్
కదండి, సేమ్ ఉంటుంది.
65లో
20
స్టాకింగ్ పర్చేస్
20 స్టాక్స్ అంటే 45 సర్జరీలు డైలీ చేస్తున్నట్టు కదా.
ఎవరికి?
ఒక్క నిమిషం సార్.
ఆగండి ఆగండి.
25 స్టాకింగ్స్ రాశాను.
ఇప్పుడు ఆయనకి ఫోర్త్ స్టేజ్ అని చెప్పినారు
నాకు స్కానింగ్ ఏమో మైండ్లో ఉంది, స్టార్టింగ్ స్టేజ్ అన్నారు.
ఫోర్త్ అని అనలేదు, ఫోర్త్ ఉండే కష్టమే, థర్డ్ ఉంటుంది అంతే, థర్డ్ ఉంటారు.
నేను మీరు కాదు సార్, మీ ప్యాకేజ్ రూమ్లో చెప్పారు మీరు ఫోర్త్ స్టేజ్లో ఉన్నారని.
అది నేను థర్డ్ వాడు ఏమంటే నాకు తెలియదు, సారీ అని అంటే మాత్రం సారీ.
సార్, మీకు మీ కోఆర్డినేషన్ మిస్ అవుతుంది. మీరు మంచోళ్ళు వాళ్ళు చెడ్డోళ్ళ, లేకపోతే
అది అలా వాడు మాత్రం ఫోర్త్ అంటే, వాడు
అలా
వాళ్ళు చెడ్డోళ్ళు మీరు
ఫోర్త్ అంటే
ఫోర్త్ స్టేజ్ అని చెప్పారు సార్,
మంచోళ్ళ?
నేను అపాలజైజ్ చేస్తాను.
ఇప్పుడు మీ కౌన్సిలింగ్ రూమ్ లో ఉన్నామండి.
సార్ ఆగండి ఆగండి.
వాడు ఫోర్త్ అంటే మాత్రం నేను అపాలజైజ్ చేస్తాను.
చెప్పారు.
ఇట్లా ఇది హాస్పిటల్ సార్, ఇది ప్రజల.
అదే.